పెళ్లి అయి 2 నెలలు కాకుండానే అప్పుడే శుభవార్తను అందిస్తూ మన అందరి ముందుకు వచ్చేసిన నాగ చైతన్య శోభిత జంట. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్లా, యాక్టర్గా గుర్తింపు అందుకుంటూనే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండో భార్యగా కుటుంబంలోకి అడుగుపెట్టింది. తాను ఎన్నో కాంట్రవర్సీలతో పెళ్లిపీటలు ఎక్కి పెళ్లాడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకునేందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. పెళ్లి తర్వాత తాను మొదటిసారిగా వెకేషన్ ఎంజాయ్ చేస్తూ తన ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండాల్సిన శోభిత అందరికీ పెద్ద ట్విస్ట్ ఇచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంలో కలిసి ఉంటుందనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఇంట్లోనే వీరు కూడా కాపురం పెట్టారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అని, పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సపరేట్గా ఉంటారు, అందులో తప్పేముందంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయపడుతున్నారు. అయితే ఏడాది గడవక ముందుకే ఒక శుభవార్తతో వచ్చేసింది ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ తనకు వచ్చేసిందట. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాని అయితే రిజెక్ట్ చేసిందట. ఈ విషయాన్ని తన ట్విట్టర్ అకౌంట్లో షేర్ చేసుకుంటూ వచ్చింది. అక్కినేని కుటుంబానికి మించిన తన పెద్ద కెరియర్ ఇంకేమీ లేదని, ఇక కుటుంబాని కోసం ఏదైనా చేస్తానని, చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్తను అయితే మీ అందరికీ అందించడానికి.